అధికారులు, ముఖ్యంగా గ్రామ సచివాలయ సిబ్బంది మానవత్వంతో స్పందించాలని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామ ప్రజలు కోరుతున్నారు. తండ్రి ఏనాడో కాలం చేశాడు. ఇప్పటి వరకు అన్నీ తానే చూసుకున్న తల్లి మృతి చెందింది. తల్లి తలకొరివి పెట్టలేని అనారోగ్య స్థితిలో పక్షవాతంతో బాధపడ్డాడు. తాను చేయవలసిన తల్లి దహన కార్యక్రమాలు అక్క చేసింది. ఈ సంఘటన చూసిన స్థానికుల గుండె తరుక్కుపోయింది. కానీ సచివాలయ ఉద్యోగులు మాత్రం సింహాద్రి శ్రీను అనారోగ్యంతో పడుతున్న బాధలు కనిపించలేదు. తండ్రి ఎప్పటి నుండో లేడు. అవిటివాడైన శ్రీను అన్నీ తానే చూసుకున్న తల్లి 4 రోజుల క్రితం మృతి చెందింది. ఇలాంటి వ్యక్తికి ప్రభుత్వం అందించే పెన్షన్ ఇవ్వాలని శ్రీను బంధువులు కోరుతున్నారు.
మా అమ్మ మా నాన్నకి మేము ఐదుగురిమి. మేము నలుగురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు ఉన్నాడు, లాస్ట్ వాడు. ఎందుకంటే మా నాన్న చనిపోయి చాలా కాలం అయ్యింది. మా అమ్మ ఈరోజు చనిపోయింది. ఎందుకంటే మేము నలుగురు ఆడపిల్లలు కాబట్టి మాకు పెళ్ళిళ్ళు చేసి అత్తారింటికి దారి పెట్టేశారు కాబట్టి మా అమ్మ ఆరోగ్యపరంగా కిడ్నీ ప్రాబ్లంతో ఈరోజు చనిపోయారు. అందుకనుక మా తమ్ముడు అనుభవిస్తున్నాడు. అలాగంటూ గవర్నమెంట్ నుంచి ఎలాంటి అవకాశాలు లేవు మా తమ్ముడికి. దయచేసి ఇటు పైనుంచి మా అమ్మ వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పటి వరకు మా నాన్న ఏవో ఉంది కాబట్టి మా అమ్మని మా తమ్ముడిని చూసుకున్నది. మా పెళ్ళిళ్ళు అయిపోయి మేము వెళ్ళిపోయాం కాబట్టి మా తమ్ముడిని చూసుకునే దారి లేదు కాబట్టి గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
తల్లి ప్రేమతో చాలా ఆప్యాయతగా చూసుకునేది. సుమారు 2 నెలల క్రితం నుంచి కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో నిన్న చనిపోవడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో కుమారుడి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది కాబట్టి దయచేసి ఈ విషయంలో గవర్నమెంట్ వారు కానీ ఎవరైనా సరే ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకొని శ్రీనికి గవర్నమెంట్ తరపున కానీ ఏ విధంగా అయినా సరే గవర్నమెంట్ తరపున ప్రోత్సాహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కూతుళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో స్థిరపడి ఉన్నారు. ఇప్పుడు శ్రీను జీవితం అగమ్యగోచరంగా ఉంది కాబట్టి అందరూ ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాం.